మన్నా మాధుర్యము ప్రభు యేసు వర్తమానము వినుమా ప్రియనేస్తమా, విని నీవు ప్రభుని విశ్వసించుమా. వినుమా ప్రియనేస్తమా, విని నీవు ప్రభుని విశ్వసించుమా.
Praise the lord. దేవునికి స్తోత్రం. అనుదిన మన్నా అనే ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రియ సోదరి సోదరులారా, మన ప్రభువును రక్షకుడునైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామములో మీ అందరికీ శుభాలు వందనాలు తెలియచేయుచున్నాను. ఈ శ్రేష్టమైన సమయంలో దేవుని పరిశుద్ధ గ్రంథములో నుండి తిమోతిలకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము పదిహేనవ వచనం, పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చెను. ప్రభునందు ప్రియ దేవుని యొక్క బిడలరా, అపోస్తులైనటువంటి పౌలు ఒకానొక సమయంలో ఈయన సౌలుగా ఉన్నప్పుడు ఆయన దూషకుడుగా, హింసకుడుగా, హానికరుడుగా ఉన్నారు. అటువంటి సౌలును ప్రభు దర్శించారు, పౌలుగా మార్చారు. ఈయన పౌలుగా మార్చబడిన తరువాత అనేక ప్రాంతాలు తిరిగి సువార్తను ప్రకటించి ఆ సంఘాలకు ఉత్తరాలను రాశారు. అయితే పౌలు గారి యొక్క నమ్మకమైనటువంటి పరిచారకుడు, శిష్యుడైనటువంటి తిమోతికి రెండు ఉత్తరాలను రాశారు. ఈ రెండు ఉత్తరాలలో మొదటి ఉత్తరం మొదటి అధ్యాయం పదిహేనో వచనములో పౌలయ్య గారు తన సాక్ష్యాన్ని చెప్తూ యేసుక్రీస్తు ప్రభు ఎందుకు ఈ భూలోకములోనికి వచ్చారో స్పష్టముగా ఇక్కడ ఒక మాటను తెలియపరిచారు. పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకములోనికి వచ్చెను. యేసయ్య ఈ భూలోకములోనికి రావడానికి ఒక గొప్ప ప్రణాళిక ఉంది. దేవుడు ఈ సృష్టిని కలుగ చేసినప్పుడు ఆయన ఆదామును అవ్వను కలుగ చేశారు. ఏదేను తోటలో వారికి కొన్ని ఆజ్ఞలను ఇచ్చారు.
ఈ పండు తినుదినమున నిశ్చయముగా చచ్చెదవని ఆజ్ఞాపించారు. ఏ పండైతే దేవుడు తినవద్దన్నాడో వారు ఆ పండును తిన్నారు, దేవుని మహిమను కోల్పోయారు. అయితే ఆ ఆజ్ఞను అతిక్రమించటం వలన, వారు చేసిన అవిధేయత వలన పాపులుగా మార్చబడ్డారు. వారి యొక్క సంతానమంతయు కూడా పాపములోనే ఉన్నారు. అయితే పాపములో ఉన్న ఒక వ్యక్తి పరలోకం చేరడు. ఒక వ్యక్తి నిత్యరాజ్యములో ప్రవేశించాలంటే పరిశుద్ధుడుగా మార్చబడాలి. దేవుని వాక్యం చెప్తుంది, ఏ భేదమును లేదు, అందరూను పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోవచ్చున్నారని వాక్యం చెప్తుంది. పాపము వలన వచ్చు జీతము మరణము అని వాక్యంలో రాయబడి ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ భూలోకంలో ఉన్నటువంటి ప్రతి మనిషి పాపములోనే ఉన్నాడు. పాపులను రక్షించుట కొరకు, ఆ పాపము నుండి ప్రజలను విడిపించుట కొరకు దేవుడే మానవుడిగా భూలోకానికి రావాల్సి వచ్చింది. యేసుక్రీస్తు ప్రభు రెండు వేల ఇరవై ఒక్క సంవత్సరాల క్రితం కన్యమరియ గర్భాన జన్మించారు. చాలామంది అనుకుంటున్నారు యేసు ప్రభు రెండు వేల సంవత్సరాల దేవుడే కదా అనని. కాదు, యేసయ్య ఈ భూమి పుట్టక ముందే ఉన్నాడు. సృష్టిని కలుగజేసింది ఆయనే. ఎందుకనగా వాక్యంలో రాయబడి ఉంది, ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, ఆ వాక్యమే దేవుడై ఉన్నాడు. వాక్యమై ఉన్న దేవుడు శరీరాన్ని దాల్చి కన్యమరియ గర్భాన ఈ లోకములో జన్మించారు. ఆయన ఎందుకు ఈ లోకములోనికి వచ్చారో దేవుని దూత యోసేపుకు తెలియపరిచింది. నజరేతు అనే గ్రామంలో మరియా అనేటటువంటి భక్తి పరురాలు కన్యక ఉంది. ఆమెకు బెత్లెహేములో ఉన్నటువంటి యోసేపు అనేటటువంటి యవనస్తునికి వివాహం చేయడానికి ప్రదానం జరిగింది. ప్రధానమైన తరువాత మరియ దగ్గరికి దేవుని దూత వచ్చింది. నువ్వు గర్భవతి అవుతావమ్మా అని చెప్పింది. ఆమె దేవుని మాటకు తల వంచింది. ప్రియ దేవుని బిడ్డలారా, మరియ గర్భవతి అయిన తరువాత ఆ నోట ఆ నోట యోసేపు గారి దగ్గరికి వార్త వెళ్ళింది. యోసేపును గురించి వాక్యంలో రాయబడి ఉంది, అతడు నీతిమంతుడు. అయితే నీతిమంతుడైన యోసేపు మరియను అవమానపరచనొల్లక రహస్యముగా ఆమెను విడిచిపెట్టాలని ఆలోచన కలిగి ఆ రాత్రి పండుకున్నాడు. మరియ దగ్గరకు వచ్చిన దేవదూత యోసేపు దగ్గరకు వచ్చింది. యోసేపుతో మాట్లాడుతుంది, యోసేపు, మరియను చేర్చుకొనుటకు భయపడవద్దు, ఆమె ఒక కుమారుని కనబోతుంది, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అను పేరు పెట్టుదువు అని చెప్పింది. యేసు అను మాటకు రక్షకుడు అని అర్థం. పాపముల నుండి రక్షించువాడు. మన పాపముల నుండి విడిపించుటకే యేసయ్య ఈ భూలోకములోనికి దిగి వచ్చారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఎవరైతే యేసయ్య దగ్గరికి వచ్చి తమ పాపములను ఒప్పుకొని మార్పు చెంది మారు మనసు పొందుతారో వారి పాపములన్నిటి నుండి ఆయన క్షమిస్తాడు, పాపముల నుండి విడిపిస్తాడు. కీర్తనాకారుడు అందుకే అంటారు, నా దోషములను కప్పుకొనక నీ ఎదుట నా పాపములను ఒప్పుకుంటున్నాను, అయితే నీ సన్నిధిలో నా దోషములన్నిటినీ పరిహరించి ఉన్నావు అని అన్నారు. నిజమే, వాక్యంలో రాయబడి ఉంది. సొలొమోను గారు కూడా అంటారు, అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు గాని వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరమును పొందునని వాక్యంలో రాయబడి ఉంది. మన పాపములను దేవుని దగ్గరికి వచ్చి మనం ఒప్పుకొనిన ఎడల ఆయన మన పాపముల నుండి మనలను విడిపిస్తాడు. ఆయన నమ్మదగిన దేవుడు, నీతిమంతుడైన దేవుడు, సమస్త దుర్నీతి నుండి ఆయన మనలను విడిపించే దేవుడు. ఈరోజు ఈ మాటలు వింటున్న ప్రియ దేవుని బిడ్డలారా, మన దోషములను మన పాపములను దేవుని సన్నిధిలో ఒప్పుకుందాం. మన పాపములను ఆయన క్షమించే దేవుడు. ఒకానొక సమయంలో యేసు ప్రభు దేవాలయం దగ్గర ఉన్నప్పుడు కొంతమంది యేసయ్య దగ్గరకు వచ్చారు. వస్తూ వస్తూ ఒక ఆమెను తీసుకొచ్చారు. ఆమె ఎవరు అని అడిగితే పాపాత్మురాలు, పాపం చేస్తుంటే మేము పట్టుకున్నాం, యేసయ్య దగ్గరికి తీసుకొచ్చి ఇప్పుడు అడుగుతున్నారు, అయ్యా మోషే ధర్మశాస్త్రం పాపం చేసిన వాడిని రాళ్లతో చావగొట్టండి అంటుంది, నీవేమో మరి పాపులను రక్షించడానికి వచ్చానన్నావు, ఈమె పట్ల నీ తీర్పు ఏమిటి అని అడిగారు. ఆ సమయంలో యేసయ్య ఒక అద్భుతమైన మాటను చెప్పారు. మీలో పాపము లేనివాడు ఆమె మీద మొదటి రాయి వేయండి అని అని చెప్పారు. నేల మీదకి వంగి ఏవో రాయడం ప్రారంభించారు. అయితే ఏంటి ఏదో రాస్తున్నాడని దగ్గరకు వచ్చి చూస్తే సమస్తం వచ్చిన ప్రతి ఒక్కరి పాపాలు అక్కడ కనపడుతున్నాయి. వచ్చిన వాళ్ళంతా రాయి వదిలేసి అందరూ వెళ్ళిపోయారు. ఆమె కంగారు పడుతుంది, వీళ్ళందరూ పాపులే, కానీ యేసయ్య పాపము లేనటువంటి వాడు, ఆయన నన్ను కొడతాడేమో శిక్షిస్తాడేమో నన్ను కంగారు పడుచుండగా యేసు ప్రభు చెప్పారు, అమ్మా ఎవరూ నీకు శిక్ష విధించలేదా? లేదు ప్రభువా, నేను కూడా నీకు శిక్ష విధించను.
ఎందుకు అని అంటే శిక్ష విధించడానికి నేను రాలేదు, పాపముల నుండి విడిపించడానికి వచ్చాను అని చెప్పి ఆమె పాపములను యేసయ్య క్షమించి ఇక మీదట ఎన్నటికీ పాపం చెయ్యొద్దు అని చెప్పారు. ఈరోజు ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధిలో ఒప్పుకున్న తర్వాత, క్రీస్తు రక్తములో మన పాపములన్నీ కడిగి వేసుకున్న తరువాత ఇకెన్నటికీ పాపం చేయకుండా పరిశుద్ధులుగా, పవిత్రులుగా, నిందారహితులుగా, నీతిమంతులుగా జీవించి దేవుని సన్నిధిలో ముందుకు కొనసాగుదాం. దేవుడి మాటలను మన వెనుకడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రభు మిమ్ములను మీ కుటుంబాలను ఆశీర్వదించున్నట్లు మీ కొరకు నేను ప్రార్థన చేస్తాను. తలలు వంచండి, కండ్లు మూసుకొనండి, ప్రార్థనలు ఏకీభవించండి. మహాపరిశుద్ధుడును అత్యంత కృపా కనికరాలు కలిగిన మా యేసయ్యా, నీకు వందనాలు చెల్లిస్తున్నాను. అయ్యా, నీ ప్రియ బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి, ఆరోగ్యవంతులుగా మీరు తీర్చిదిద్దండి. నువ్వు రక్షించడానికి వచ్చావు. ఎవరైతే ఇంకా పాపములో శాపములో ఉన్నారో అయ్యా ప్రజలను రక్షించండి. నశించిన దానిని వెదకి రక్షించడానికి లోకానికి వచ్చానని చెప్పావు. అయ్యా, నీ బిడ్డల జీవితాల్లో నీ కార్యములను మీరు జరిగించండి. సమస్తమైన కీడులను తొలగించండి. బాధలలో ఉన్న బిడ్డలు, బలహీనతలలో ఉన్న బిడ్డలు, సమస్యలలో ఉన్న బిడ్డలు, రుణ బాధలలో ఉన్న ప్రతి ఒక్కరికి నీ నామం పేరట విడుదల కలుగునుగాక ఆజ్ఞాపిస్తున్నాను. నీ కార్యములను జరిగించి సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీరు పొందుకొనమని యేసు నామమును బట్టి ప్రార్థన చేసి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. మన ప్రభు అయిన యేసు క్రీస్తు కృప మీకు తోడుగా ఉండి నడిపించునుగాక. ఆమేన్. ఈరోజు పుట్టినరోజు మరియు పెళ్లి రోజు జరుపుకుంటున్న వారికి సీసలి మన్నా చర్చి తరపున మా కుటుంబ పక్షముగా మీకు శుభాలు తెలియపరుస్తున్నాం. May God bless you. దేవుడు మీకు తోడుగా ఉండి మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. దయచేసి గమనించండి, మీ కొరకును మీ కుటుంబం కొరకును దేవుడు మిమ్మలను అభివృద్ధి పరచాలని నిత్యము మేము ప్రార్థన చేస్తున్నాం. ఏమైనా ప్రార్థన అవసరతలు ఉన్న యెడల ఈ స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి ఫోన్ చేసి తెలియపరచండి. ప్రియ దేవుని బిడ్డలారా, అనుదిన మన్నా అనే ఈ వర్తమానాలు మీ స్నేహితులకు మీ బంధువులకు కూడా షేర్ చేయండి. మన్నా చర్చ్ సీసలి అనే ఈ యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ వందనాలు.
ఆకాశంలో తార వెలసింది ఈ వేళ నా యేసు పుట్టినందుకు. జ్ఞానులకు దారి చూపింది ఈ తార బెత్లెహేము వెళ్ళేందుకు. ఆనందమానందమే మనకెంతో సంబరమే, ఆనందమానందమే మనకెంతో సంబరమే. ఆకాశంలో తార వెలసింది ఈ వేళ నా యేసు పుట్టినందుకు. జ్ఞానులకు దారి చూపింది ఈ తార.